సెంట్రల్ జైలు నుంచి పద్దెనిమిది రోజుల తర్వాత బెయిల్పై విడుదలైన వైసీపీ సీనియర్ నేత, మాజీ మంత్రి అంబటి రాంబాబు ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. జైలు జీవితం తనలో మరింత పట్టుదలను నింపిందని, దాన్ని తాను శిక్షగా కాకుండా ఒక శిక్షణగా భావించానని అన్నారు. అయితే ఈ సమయంలో తాను ఎదుర్కొన్న ఏకైక ఇబ్బంది బాత్రూంలో జారి పడ్డమేనని, అది మినహా జైలు జీవితాన్ని పూర్తిగా ఎంజాయ్ చేశారని వ్యాఖ్యానించారు. జైలు నుంచి బయటకు వచ్చిన వెంటనే మీడియాతో మాట్లాడిన ఆయన, కూటమి ప్రభుత్వంపై తన పోరాటం ఇకపై రెట్టింపు ఉత్సాహంతో కొనసాగుతుందని స్పష్టం చేశారు. నన్ను పద్దెనిమిది రోజులు జైల్లో పెడితే భయపడతానని చంద్రబాబు, లోకేష్ అనుకున్నారేమో, కానీ ఈ అంబటి రాంబాబు ఎవరికీ భయపడే ప్రశ్నే ఉండదన్నారు. చంద్రబాబు ప్రభుత్వం వచ్చినప్పుడే జైల్లో ఉండడానికి సిద్ధపడ్డాను. నన్ను జైల్లో పెట్టాలని వారు ఎప్పటి నుంచో ప్రయత్నిస్తున్నారు. ఇప్పుడు అవకాశం దొరికింది, లోపల పెట్టారు. కానీ కాలం మళ్లీ తిరిగి వస్తుంది. వారు చేసిన పాపానికి మూల్యం చెల్లించక తప్పదని అంబటి హెచ్చరించారు. జైలు తనలో మరింత కసిని, పట్టుదలను పెంచిందని, ఒక్క అడుగు కూడా వెనక్కేసే ప్రసక్తి లేదని తేల్చి చెప్పారు.
మిమ్మల్ని ఇంటికి వెళ్ళొద్దు అనట్లేదు, వెనక నలుగురు వెళ్ళొద్దు అని అనట్లేదు.
మేము అనాథలం కాదా? మరి ఏంటిది? What is this?
Thirty police act అమల్లో ఉంది. సిటీ వచ్చి హైవే మీద నుంచి కారులోనే వెళ్ళండి చెప్తున్నాం.
మా ఇల్లు పగలగొట్టినప్పుడు మా ఇల్లు పగలగొట్టినప్పుడు థర్టీ యాక్ట్ లేదా? జగన్మోహన్ రెడ్డి ఊళ్ళోకి వస్తే థర్టీ యాక్ట్ ఉంటది, మేము బయటకు వెళ్తే థర్టీ యాక్ట్ ఉంటది. నా ఇల్లు పగలగొడితే థర్టీ యాక్ట్ ఉండదు అంటే మిమ్మల్ని అడుగుతా అనుకోమండి, పోలీస్ డిపార్ట్మెంట్ అడుగుతున్నా. దగ్గరుండి వందల మంది పోలీసులు దగ్గరుండి నా ఇల్లు పగలగొచ్చారు. ఆ రోజు థర్టీ యాక్ట్ ఎక్కడ ఏమైంది? ఆ రోజు రూల్స్ ఏమైనాయి? ఇవాళ నేను పద్దెనిమిది రోజులు జైల్లో ఉండి బయటకు వెళ్తే నన్ను అడ్డుకుంటారు.
మిమ్మల్ని అయితే మేము వెళ్ళొద్దని చెప్పట్లేదు, మీరు కోఆపరేట్ చేయాలి.
ఎస్, నేను అనేది నా వెనకాల పది మంది వస్తారు సార్, మేము పొలిటికల్ పార్టీ.
వస్తారు, తీసుకెళ్ళండి, పది మందిని కాబట్టి ఇరవై మందిని తీసుకెళ్ళండి, బట్ హైవే మీద నుంచి తీసుకెళ్ళండి, కారులోనే వెళ్ళండి అని చెప్తున్నాం.
మరి ఏంటి, కారులో మీరు ఎలవ్ చేస్తే కారులో వెళ్తా, లేకపోతే ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి వారం రోజులైనా నడిచి వెళ్తా, వారం రోజులైనా నడిచి వెళ్తా.
మేము కారులోనే ఎలా చేస్తామండి, కారులోనే ఎలా చేస్తామండి?
ప్రజాస్వామ్యంలో ఉన్నాం, మేమేమి అనామకులం కాదు కదా. మొన్నటిదాకా పరిపాలన చేసిన వాళ్ళం మేము కూడా. పద్దెనిమిది రోజుల పాటు సెంట్రల్ ప్రిజన్లో.